మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గుజరాత్‌లో భూకంపం సంభవించింది. కచ్ జిల్లా భుజ్ సమీపంలో ఈ తెల్లవారుజామున భూ ప్రకంపనలు వచ్చాయి. నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ వివరాల ప్రకారం ఈ భూకంప తీవ్రత 4.4గా నమోదైందని, భూకంప కేంద్రం భుజ్ సమీపంలో 10 కిలోమీటర్ల లోతులో ఉందని తెలిపింది. తెల్లవారుజామున సమయంలో ఈ ప్రకంపనలు చోటు చేసుకోవడంతో స్థానికులు భయాందోళనకు గురై ఇళ్ల నుంచి బయటకి పరుగులు తీశారు. అయితే ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరిగినట్లు అధికారిక సమాచారం తెలియలేదు. ఈ భూకంపాలకు అత్యంత సున్నితమైన సీస్మిక్ జోన్ విలో కచ్ జిల్లా ఉండడంతో ఇలాంటి ప్రకంపనలు తరచుగా సంభవిస్తుంటాయని నిపుణులు చెబుతున్నారు. 2001లో ఇదే ప్రాంతంలో తీవ్ర భూకంపం సంభవించి వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో అధికారులు పరిస్థితిని నిశితంగా పర్యవేక్షిస్తున్నారు.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.